Hi everyone, welcome to our channel Keywords. గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్న హాట్ టాపిక్ నేపాల్ జెన్జీ. ఈ నేపాల్ జెన్జీ జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ పొలిటికల్ రీజన్స్ అని చెప్పాలి. మనం ప్రతిరోజు బేసిక్గా లేవగానే చేసే మొదట మొదటి పని ఏంటంటే మొబైల్ చెక్ చేయడం. అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, అన్ని సోషల్ మీడియాస్ చెక్ చేస్తుంటాం. కానీ అక్కడ నేపాల్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కంప్లీట్గా సోషల్ మీడియా యాప్స్ అన్నీ బ్యాన్ చేస్తుంది. దీనికి కారణం అక్కడ పొలిటికల్ రీజన్స్ అవ్వచ్చు, వేరే వేరే రీజన్స్ అవ్వచ్చు. నేపాల్ జెన్జీ స్టార్ట్ అవడానికి ప్రధానంగా మూడు కారణాలు. ఒకటి, అవినీతి, అంటే విపరీతమైన కరప్షన్ జరగడం. రెండు, రాజకీయ బంధుప్రీతి. మూడు, అక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పించకపోవడం ప్రధాన కారణాలు. ఈ ఈ యువత ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులకి, గడిచిన రాజకీయ పరిస్థితులకి విసిగిపోయి ఇప్పుడు ఈ జెన్జీ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. నేనేమంటున్నానంటే ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం అంటే జెన్జీ ఉద్యమం స్టార్ట్ చేయడం వల్ల దేశానికి మంచి జరుగుతుందా, లేదా ఇప్పుడున్న పరిస్థితులు మరింత కఠినంగా తయారవుతాయా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.